Thank you Mahatma పేరుతో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబుని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు పోలీసుల నిషేధాజ్ఞని ధిక్కరించి ఉద్యమించారని, ప్రజలు తిరగబడి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారని అన్నారు. అంబేద్కర్, మహాత్మా గాంధీ సాక్షిగా కష్టం చేసిన ప్రతి టీడీపీ కార్యకర్తకు గౌరవం, సంక్షేమాన్ని కల్పిస్తామని తెలిపారు.
వారికి thanks చెబుతూ ర్యాలీ. ఎందుకు ఈ thanks అంటే, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దుర్మార్గంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టిన సందర్భంలో ఈ జిల్లాలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు నిర్బంధాలని, నిషేధాజ్ఞల్ని, లాఠీలని, తోటాలని, అక్రమ కేసుల్ని ఎదుర్కొంటూ ఇదే అంబేద్కర్ గారి దగ్గర నుంచి గాంధీ గారి దాకా కదం తొక్కుతూ ప్రజా ఉద్యమం నిర్వహించారు. ఈ రోజు ఇక్కడ ఉన్న నాయకులంతా కూడా ఆ రోజు పాల్గొనడం జరిగింది. పోలీసుల నిషేధాజ్ఞల్ని లెక్క చేయకుండా దొర ఏందిరా, దొర పీకుడు ఏందిరా, వస్తున్నాయి వస్తున్నాయి ప్రజా రథ చక్రాలంటూ కదం తొక్కి ముందుకొచ్చారు. ఈనాడు ప్రజల ఆకాంక్ష మనందరి కోరిక నెరవేరింది. దేవుడి దయతో, ప్రజల ఆకాంక్షతో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు మా ఆకాంక్ష నెరవేర్చిన దానికి thanks పేరుతో అంబేద్కర్ గారి దగ్గర నుంచి గాంధీ గారి దాకా విజయోత్సవ ర్యాలీ చేశాము. ఇదే సందర్భంలో అంబేద్కర్ గారి సాక్షిగా, గాంధీ గారి సాక్షిగా మాట ఇస్తూ ఉన్నాం. ఇంతటి అద్భుత విజయానికి కారణం కార్యకర్తల కష్టం, కార్యకర్తల కన్నీళ్లు, కార్యకర్తల రక్తం, కార్యకర్తల చెమట. ఈ రోజు గాంధీ గారి విగ్రహం దగ్గర గాంధీ గారి సాక్షిగా, అంబేద్కర్ గారి సాక్షిగా కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మాట ఇస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో అంతకన్నా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పనిచేస్తున్న కార్యకర్తల సంక్షేమం, కార్యకర్తల గౌరవం మా ముఖ్యమని దానికోసం తుదికంటూ కూడా కృషి చేస్తానని చెప్పిన మాట ఇస్తూ.